మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లి మండలంలో ప్రచారం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తూ ఉంది. పొద్దు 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 గూకింది. సాయంత్రం వరకు ప్రచారం సజావుగానే సాగింది. సాయంత్రం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కుర్రోళ్ళను మా మీద ఎటాక్ ఇవ్వాలి అనే దురుద్దేశంతో ప్లాన్ తయారు చేసుకున్నారు వాళ్ళు. మాకు స్పష్టంగా కనపడతా ఉంది. ముందు మోటార్ సైకిల్ మీద ఇద్దరు మేకా వెంకటరెడ్డి గారు ప్రచారంలో నుంచి ఆ మధ్యలో నించున్నప్పుడు హై స్పీడ్లో వచ్చి గుద్దాడు. గుద్దితే ఆయన పడిపోయాడు. రోడ్డుకి వెనకమాల చిన్న మెదడు కూడా దెబ్బతినిపోయింది, బ్రెయిన్ డెడ్ అయిపోయింది. మా వాళ్ళు తర్వాత ఇంకా కొంతమంది వచ్చారు. అప్పుడే వీళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్లే కార్యక్రమంలో ఉండి వీళ్ళు మా వెంకటరెడ్డి గారిని హాస్పిటల్కి తీసుకెళ్ళటం, హాస్పిటల్లో చేర్పించటం ఇదంతా కూడా జరిగింది. అప్పటికి ఆయన చనిపోతాడనేది ఎవరు ఊహించలే. రోడ్డు దెబ్బ ఏదో తగిలి ఉంటుందిలే అని అనుకున్నాం. హాస్పిటల్కి చేర్చిన తర్వాత ఉదయానికల్లా అర్థమైంది ఏంటంటే ఆయన బ్రెయిన్ డెడ్ అయిపోయింది, కష్టం అని చెప్పి డాక్టర్లు నిన్న ఉదయం మేము వెళ్ళిన తర్వాత తెలియజేశారు. అంటే ఆయన చనిపోవటానికి కారకులు తెలుగుదేశం పార్టీ గోండాగిరి. నేను ఒకటి చెబుతున్నా, ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో కమ్యూనిస్టులు సిపిఎం కానీ సిపిఐ కానీ అట్లనే కాంగ్రెస్ పార్టీ ఎన్నో సంవత్సరాలు పోటీ చేశారు ఒకళ్ళ మీద ఒకళ్ళు. ఏనాడు కూడా హత్యా రాజకీయాలు, గోండాగిరి ఎప్పుడు కూడా చేసినటువంటి దాఖలాలు మాకైతే తెలియదు. ఇవాళ మరి లోకేష్ గారు పోటీ చేస్తున్నాడు. పోటీ చేసేటప్పుడు ఆయనకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానం ప్రజలకు నచ్చింది. ఇక్కడ ఒక బీసీ చేనేత వర్గానికి సంబంధించినటువంటి లావణ్యకి సీట్ ఇచ్చారు. సీట్ ఇచ్చిన తర్వాత ఆమె తిరుగుతూ ఉంది. ప్రజలు ఎంతో ఆనందంతో ముఖ్యమంత్రి గారిని గెలిపించుకోవాలి, అట్లానే ఇక్కడ లావణ్యాన్ని గెలిపించుకోవాలి అని చెప్పి జనం తండోపతండాలుగా కనపడతాం. ప్రచారంలో వాళ్ళ యొక్క సరళి ఖచ్చితంగా లావణ్య గెలుస్తుంది, ప్రభుత్వం వస్తుంది అనే విధానాలు కనపడుతున్నా కనపడుతున్నాయి కాబట్టి వాళ్ళు ఈ రకమైనటువంటి దుశ్చర్యలకు తిరుగుతున్నారు అనేది మాకు అర్థమైంది. మంగళగిరిలో కూడా ఒక ఆటోలో ప్రచారం చేసుకునేటటువంటి ఆటోలో బ్యానర్లు చించి తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఆ డ్రైవర్ని కొట్టారు. వాళ్ళని కూడా మేము సమన్వయం పాటించండి, ఎప్పుడు కూడా తగువులను పెంచొద్దు, ఏదో రకంగా సర్ది చెప్పండి అని చెప్పి లోకల్ వాళ్ళకి చెప్పి మేము దాన్ని సర్దుబాటు చేసాం. ఇక్కడ కూడా మొన్న జరిగినటువంటి దాడి, ఆయన చనిపోతాడని తెలిసినట్టయితే వాళ్ళందరూ కూడా ఒక్కడు కూడా మిగిలేవాళ్ళు కాదు, మా వాళ్ళు తలుచుకున్నట్టయితే. కానీ సమన్వయం పాటిస్తూ మేము పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నామే తప్ప వాళ్ళ మీద చర్య దోకాలని కానీ మేము అటాక్ ఇయ్యాలని కానీ ప్రచారం చేసుకోవట్లేం. మా ప్రచారం మేము తలకాయించుకొని చేసుకుంటున్నాం, వాళ్ళ ప్రచారం వాళ్ళు చేసుకోమనండి. అంతేగాని ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా తీసుకురావద్దని చెప్పి తెలుగుదేశం పార్టీకి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో జరిగేటైతే అంతకంత మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి కూడా నేను సందర్భం.